ఇప్పుడు ప్రతి ఒక్కరిని పూర్తి షాక్కి గురిచేసి విషాదంలో ముంచివేసిన సంఘటన ఏదయా అంటే మనందరము తప్పకుండా అనుకునేది చిన్న వయసులో కన్నుమూసిన మనోజ్ కుమార్ Bharathi raja సంఘటన అని చెప్పాలి. తండ్రి ప్రముఖ డైరెక్టర్గా భారతదేశ చలనచిత్ర సీమ రంగంలో గర్వించదగ్గ దర్శకులుగా గుర్తింపు సంపాదించుకున్నారు. ఆయన వారసుడిగా ఇండస్ట్రీలోకి అసిస్టెంట్ డైరెక్టర్గా అడుగుపెట్టి ఆ తర్వాత నటుడిగా ఎన్నో సినిమాల్లో నటించి చిత్రసీమ రంగంలోనూ ప్రేక్షకుల గుండెల్లోనూ చిరస్థాయిగా నిలిచిపోయారు. అలాంటి మనోజ్ కుమార్ Bharathi raja హఠాత్తుగా హార్ట్అటాక్తో కన్ను మూశారు అంటూ వచ్చిన వార్త ప్రతి ఒక్కరిని షాక్కి గురి చేసింది. దురదృష్టం ఏంటంటే ఆయన వయసు కేవలం నలభై ఆరేళ్లు. ఇలాంటి నేపథ్యంలోనే ఎప్పుడైతే మనోజ్ కుమార్ Bharathi raja గారు అకస్మాత్తుగా కాలం చేశారో ఆ తర్వాత ఆయన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాలు ఎన్నో రకరకాలుగా సోషల్ మీడియాల ద్వారా వెలుగులోకి వచ్చి వింటున్న ప్రతి ఒక్కరిని షాక్కి గురిచేశాయి. మరి ఈరోజు ఈ వీడియోలో నేను మీ ముందుకు తీసుకొస్తున్న ఇలాంటి ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం, మరి అదేదో కాదయా, ప్రేమించి పెళ్లి చేసుకున్న మనోజ్ కుమార్ Bharathi raja భార్య ఎవరో, ఆవిడ బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలిస్తే ఆశ్చర్యపోవాల్సిందే. సరిగ్గా మనోజ్ కుమార్ Bharathi raja గారు పోయి ఇరవై నాలుగు గంటలు కూడా గడవక ముందే ఆయన భార్య గురించి వెలుగులోకి వచ్చిన ఈ ఆశ్చర్యకరమైన విషయాలు ప్రతి ఒక్కరిని కంటతడి పెట్టుకునేలా చేశాయి. ఇక ఆ వివరాల్లోకి వెళ్ళినట్లయితే మనోజ్ కుమార్ Bharathi raja భార్య పేరు నందన అశ్వతి. ఈ అమ్మాయి ఎవరో, ఆవిడ బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలిస్తే ఆశ్చర్యపోతాం. నందన అశ్వ అశ్వతి కేరళ రాష్ట్రానికి చెందింది. కోజికోడ్లో పుట్టి పెరిగింది. ఆమెకి సినిమా రంగానికి ఎలాంటి సంబంధం లేదని చెప్పాలి. కానీ చిన్నప్పటి నుంచి నటన మీద ఉన్న ఆసక్తితో సినిమా రంగంలోకి ఎలాగైనా హీరోయిన్గా అడుగుపెట్టి రాణించాలన్నది ఆమె కోరిక. అలా మలయాళ చిత్రసీమ రంగంలోకి ఫ్రెండ్స్ అన్న సినిమాతో అడుగుపెట్టింది. మొదటి సినిమాలోని నటనే ప్రేక్షకులందరినీ బాగా ఆకట్టుకోవడం మాత్రమే కాదు, మలయాళంలో స్టార్ హీరోలు, సీనియర్ హీరోలైన మమ్ముట్టి, మోహన్ లాల్ వంటి వాళ్లతో కలిసి ఎన్నో సినిమాల్లో నటించింది. అలా మలయాళ చిత్రసీమ రంగంలో స్టార్ హీరోయిన్గా అతి తక్కువ సమయంలోనే కీర్తి ప్రతిష్టల్ని, మంచి స్టార్డమ్ని, ఫ్యాన్ ఫాలోయింగ్ని సొంతం చేసుకుంది. ఇక ఆ తర్వాత తమిళ చిత్రసీమ రంగంలోకి అడుగుపెట్టి తమిళ్లో కళింగ, ఏబిసిడి, చట్టికాతి చాదురు, సాహిదీనం వంటి సినిమాలలో నటించింది. నిజం చెప్పాలంటే ఈమె ప్రత్యక్షంగా తెలుగు ప్రేక్షకులకి హీరోయిన్గా పరిచయం లేకపోయినప్పటికీ ఆమె తమిళ్లో నటించిన ఏబిసిడి మరియు సక్సెస్ వంటి సినిమాలు తెలుగులో కూడా డబ్ చేయబడ్డాయి. ఆ విధంగా ఈవిడ తెలుగు ప్రేక్షకులకి సుపరిచితురాలు. హీరోయిన్ స్నేహతో కలిసి ఎన్నో సినిమాలలో నటించడం జరిగింది. అలా హీరోయిన్ గా, లీడ్ యాక్ట్రెస్ గా తన సినీ కెరియర్ పీక్ గా ఉన్న రోజుల్లోనే తమిళ్లో తనతో పాటు కలిసి నటించిన Bharathi raja కొడుకు అయిన మనోజ్ Bharathi rajaతో ప్రేమలో పడింది. కొంతకాలం పాటు ఎవరికీ తెలియకుండా గుట్టు చప్పుడు కాకుండా వీళ్ళు ప్రేమాయణాన్ని కొనసాగించి ఇక రెండు వేల ఆరులో కుటుంబ సభ్యులు, సన్నిహితుల సమక్షంలో ఎంతో గ్రాండ్ గా, ఘనంగా పెళ్లి చేసుకోవడం జరిగింది.
ఇక పెళ్లి తర్వాత నందన సినిమా రంగానికి గుడ్ బై చెప్పేసింది. ఎప్పుడైతే ప్రముఖ డైరెక్టర్ ఇంటికి కోడలుగా వెళ్ళిందో అప్పటి నుంచి సినిమా రంగానికి దూరంగా ఉంటూ ఇక తన వ్యక్తిగత జీవితంతో, ముఖ్యంగా తన భర్త, తన ఇద్దరి కూతుళ్లతో జీవితాన్ని హాయిగా కొనసాగిస్తుంది. మరి మనోజ్ Bharathi raja మరియు నందనాకి ఇద్దరు కూతుళ్లు ఉన్నారు. పెద్ద కూతురు పేరు ఆర్తిక, రెండవ కూతురు పేరు మతివాదిని. ఇదిలా ఉంటే ఎంతో ఆనందంగా హ్యాపీగా సాగిపోతున్న జీవితంలో విషాదం ఏర్పడ్డది. నందన అకస్మాత్తుగా తన భర్తని కోల్పోవడం. గత కొంతకాలం క్రితమే మనోజ్ కుమార్కి హార్ట్కి సంబంధించిన వ్యాధితో బాధపడుతూ ఓపెన్ హార్ట్ సర్జరీ చేయగా గత కొన్నాళ్లుగా ఇంట్లోనే ఉండి డాక్టర్ల పర్యవేక్షణలో ట్రీట్మెంట్ తీసుకుంటూ కోలుకుంటున్న నేపథ్యంలోనే ఇంకొకసారి గుండె నొప్పి రావడం, హాస్పిటల్కి తరలిస్తున్న మార్గ మధ్యంలోనే కార్డియాక్ అరెస్టుతో కన్నుమూశాడు అంటూ వచ్చిన వార్త ప్రతి ఒక్కరిని దిగ్భ్రాంతికి గురి చేస్తే ఇక నందన మరియు ఆవిడ ఇద్దరి కూతుళ్ల పరిస్థితి వర్ణనాతీతం అని చెప్పాలి. తన కళ్ల ముందే అకస్మాత్తుగా భర్తని కోల్పోయి కన్నీరు మున్నీరు అవుతున్న వైనం అక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా షాక్కి గురి చేసింది. అదండి అసలు సంగతి. ఇప్పుడు మొత్తం తమిళ చిత్రసీమ రంగం మాత్రమే కాదు, తెలుగు సినిమా ఇండస్ట్రీ కూడా విషాదంలో మునిగిపోయి ఉందని చెప్పాలి. Bharathi raja గారు తన కొడుకును కోల్పోయి కన్నీరు మున్నీరు అవుతూ, మరోపక్క భర్తని కోల్పోయిన హీరోయిన్ నందన, తండ్రిని కోల్పోయిన ఆయన ఇద్దరి కూతుళ్ల పరిస్థితి అయితే వర్ణనాతీతం. మరి ఇలాంటి నేపథ్యంలోనే ఎన్నో రకరకాల విషయాలు వెలుగులోకి వస్తున్న నేపథ్యంలోనే మొట్టమొదటిసారిగా మనోజ్ కుమార్ Bharathi raja భార్య అయిన నందన గురించి వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు ప్రతి ఒక్కరిని షాక్కి గురిచేస్తోంది. ఏది ఏమైనప్పటికీ ఇంతటి విషాదం నుండి నందన మరియు అతడి కూతుళ్ళు, అంతేకాకుండా Bharathi raja గారు, ఆయన కుటుంబ సభ్యులు త్వరగా తేరుకునే గుండె నిబ్బరాన్ని మరియు మనోజ్ గారి ఆత్మకి పరిపూర్ణమైన శాంతిని ఆ దేవుడు అందించాలని మనందరం మనస్ఫూర్తిగా ఇంకొకసారి ఆ దేవుణ్ణి వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.